గొర్రెపాటి వీరాంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం. వారిని కార్యక్రమంలో పాల్గొని
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, కటోరా సబ్బులతో రుచిగా తయారు చేసిన సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
జవిశెట్టి బ్రహ్మయ్య గారు, భారతీయ జనతా పార్టీ పల్నాడు జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారికి స్వాగతం. అదేవిధంగా జక్కా సీతారామయ్య గారు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ స్టేట్ కౌన్సిలర్ గారికి స్వాగతం సుస్వాగతం. కలిదండి శ్రీనివాసరావు గారు, దుర్గి మండల అధ్యక్షులు పాలవాయి కృష్ణారెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు తుపాకుల కోటేశ్వరరావు గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, వారందరికీ స్వాగతం సుస్వాగతం. వారందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గొర్రెపాటి అంజయ్య గారికి స్వాగతం సుస్వాగతం. వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం నిర్వహించి గొర్రెపాటి అంజయ్య గారి కుమారుడు వీరాంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం.
ఎస్ఎస్ఆర్ హరి వెళ్ళిపోయాడా? గోపి హరి వెళ్ళిపోయాడా? లేడా?
మన ప్రదర్శన కార్యక్రమాల్లో నిర్వహణకు కృషి చేసినటువంటి యువకులు, ఉత్సాహవంతులు గొర్రెపాటి కీర్తిశేషులు గొర్రెపాటి అంజయ్య గారి జ్ఞాపకార్థం గొర్రెపాటి వీరాంజనేయులు గారు కోవగట్ల వారు యాభై వేల రూపాయల మొత్తాన్ని మన కమిటీ నిర్వహణకు అందజేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని వారి చేతుల మీదకి ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి ఆరు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా గొర్రెపాటి వీరాంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాము. వారికి స్వాగతం, సుస్వాగతం. గొర్రెపాటి వీరాంజనేయులు గారికి కోలగట్ల వారికి స్వాగతం, సుస్వాగతం. వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం నిర్వహించి బండకు ఈ జత యజమానిని సత్కరించి ఈ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా వారిని నిర్వాహకులు ఆహ్వానిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
సోడా, జీలకర్ర సోడా, బటర్మిల్క్, కటోరా సరసాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్ని సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నాయి. మా బండి బీ బజార్కి బీ సెంటర్కి మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించి అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నాయి. మండే వేసవిలో చల్లదనాన్ని సోడా.
మా వద్ద నిమ్మకాయ సోడా,
మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నాయి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కూడా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి వచ్చేసారు. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ తాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రెండమ్మ రెండు, రెండు సార్ రెండు, రెండు బాబు రెండు. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్ని సోడా.
వాళ్ళు.
ఆహ్వానితులందరికీ స్వాగతం సుస్వాగతం. బహుమతి దాతలందరికీ స్వాగతం సుస్వాగతం. గొరిపాటి వీరాంజనేయులు గారిని బండెక్కి జతను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గుండాల వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు, కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు మరియు పెద్దలు బాబు షీల్డ్ గోపి ముందుకురా. విజయ్ గారు, గోపి గారు, వలసెట్టి శ్రీనివాసరావు గారు, గుండాల వెంకటనారాయణ గారు, చిమట పెద్ద వెంకటేశ్వర గారు, తలశెట్టి శ్రీనివాసరావు గారు, పెద్దలందరి చేతుల మీదుగా జత యజమాని సత్కరించడం జరిగింది. ఫోటో ఆట.
మా బండి వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్.
ఓకే, ఈ విభాగమునకు సమయం పదిహేను నిమిషములు. టీం ఏడుగురు నాలుగు శరణాకులం ఉపయోగించుకోవాలి. శరణాకులం ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఈరోజు బాబా స్టేజ్ ఏర్పాటు చేసింది బహుమతి దాతలకు ఆహ్వానితులకి. ఎవరు పడితే ఆ రోజు కూర్చున్నారు పెద్దలు, మిమ్మల్ని ఏమన్నా అర్థం చేసుకొని ముందు లైన్ వరకు ఖాళీ చేసి వెనకెళ్ళాలి.
హలో, ఫస్ట్ లైన్ మొత్తం ఖాళీ చేయండి అబ్బా. మీరు ముసలాళ్ళు లేరు, ముసలాళ్ళు లేరు, మొత్తం వెనకబడి కూర్చొని పోతారు. పొరుగు లేవని లేవరు అడుగుచ్చారే. ఈ బహుమతి ఆటలో అందరూ వస్తారంటే వెనక కూర్చోపోయి.
అర్థం చేసుకొని లెగాలి మీరు. పెద్దవాళ్ళు మీ దగ్గరికి వచ్చి లెగమంటే బాగుండదు. గొర్రెపాటి వీరాంజనేయులు గారిని, బీజేపీ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు దేవశెట్టి బ్రహ్మయ్య గారిని, విడదల శ్రీనివాసరావు గారిని, పెద్దలందరూ కూడా వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏమంటే ఆ ముందరైన అర్థం చేసుకోవాలి మీరు. ఎన్నిసార్లు చెప్పినా కాక మీరు రాకపోతే ఎట్లా? మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వర ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కంబండి జత పన్నెండు గంటల బండ బరువు సుమారుగా. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, కోట కోటేశ్వరరావు గారు, కేశానపల్లి వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఎలపడి గిత్త నెల్లూరు రామకోటయ్య గారి గిత్త, దాపడి గిత్త కోట కోటేశ్వరరావు గారి గిత్త. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, కోట కోటేశ్వరరావు గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా యోధ సైరా రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసనపల్లి కోట కోటేశ్వరరావు గారు, కేసనపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఎలపడి గిత్త కుడివైపు ఉన్నటువంటి గిత్త నెల్లూరు రామకోటయ్య గారు గిత్త, దాపడి గిత్త కోట కోటేశ్వరరావు గారు గిత్త. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. మోడుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారిది. పదిహేను నిమిషాలు ఈ విభాగానికి. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. చెరొక గిత్త పన్నెండు గంటలు బండబడు. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండు రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు వెజిటబుల్ బిర్యానీ ఏర్పాటు చేస్తున్నారంటే భక్తులందరూ కూడా, వచ్చినటువంటి ప్రేక్షకులందరూ కూడా బొడ్రాయి బజార్ వారు పన్నెండు క్వింటాల్ రైస్ ఏర్పాటు చేశారు ఈ మూడు రోజులకు గాను. అదేవిధంగా ఈ రోజు ఖర్చుల నిమిత్తం, అన్నదాన కార్యక్రమం ఖర్చుల నిమిత్తం మాడుగుల వాస్తవ్యులు మందలపు రామయ్య గారి భార్య వెంకటరామ గారు మాడుగుల వారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాము. షేక్ షంసుద్దీన్ గారు ధర్మవరం వారికి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు. పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. Shri Kavyananda breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సర రికార్డు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గత. నాలుగు నిమిషములు ఉన్నది సమయము, నాలుగు నిమిషములు ఉన్నది. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు కార్యక్రమాలకు ఆహ్వానితులుగా సాయంకాలం నాలుగు గంటలకు గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు మరియు జనసేన కూటమి వారు ఆహ్వానితులకు వచ్చేస్తున్నారు.
బాబాయ్ బాబాయ్.
మూడు నిమిషములు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. రెండో జత రెడీగా ఉండాలి. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త నెల్లూరి రామకోటయ్య గారి గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కోట కోటేశ్వరరావు గారి గిత్త. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. మీకు సమయము ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నా.
సమయము పూర్తయినది. Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంబైండ్ జత లాగిన దూరము నాలుగు వేల నూట అరవై రెండు అడుగులు. నాలుగు వేల నూట అరవై రెండు అడుగుల దూరాన్ని లాగాయి. మొదటి జత ప్రదర్శన పూర్తి చేసుకున్నాయి. రెండో జత రావాలి.